ఈ దానం కూడా రజోగుణంతో ఉండకూడదు. సత్వగుణం పరిశుద్ధం, ఈశ్వరార్పిత భావంతో సత్యబద్ధమై ఉండాలి. అందుకే కర్ణుడు దాత అంటారు. కర్ణుడి దానం సాపేక్షికమన్నారు. కర్ణుడు దానం చేశాడు. ఎందుకు చేశాడంటే ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఘోషయాత్రలో అర్జునుణ్ణి గెలవలేకపోయి దుర్యోధనుడు దూషిస్తే కర్ణుడికి ఆవేశం వచ్చి ఇది మొదలు నేను ఎవరొచ్చి ఏమి అడిగినా ఇచ్చేస్తూ ఉంటానని దా ప్రతిజ్ఞ చేశాడు. ఎందుకని? అర్జునుణ్ణి చంపేదాకా. ఈయన అర్జునుణ్ణి చంపేది లేదు, ఈ దానం వదిలేది లేదు. సాపేక్షిక దానం. ఒక ప్రతిష్టకో, ఒక కోరికకో, ఒక మనోస్సుకో, ఒక విషయం కోసమో సంపాదించుకునేటువంటి దానం చాలా వ్యర్థం, సాత్వికమైన ఫలం.